హలో అండి, ఇవాళ అయితే మన మేక గో కార్జం కూడా ఎలా వండాలనేది అయితే మీకు చూపిస్తాను. ముందుగా కార్జం అయితే నేనైతే ఇంట్లోనే కట్ చేసుకుంటాను అండి. ఇలా పెద్దగా తెచ్చేసుకొని అయితే ఇలా పీసెస్గా అయితే ఇంట్లో మనకు నచ్చినట్టుగా కట్ చేసుకుంటాను. ఇప్పుడైతే ఒక కుక్కర్ పెట్టేసుకొని ఇందులో కాస్త ఆయిల్ పోసుకొని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని అయితే కొంచెం వేయించుకోండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒక్కసారి అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో అయితే నేను సోయకూర యాడ్ చేస్తున్నాను అండి. ఈ ఫ్లేవర్తోనైతే ఒకసారి అయితే వండండి, చాలా బాగా వస్తుంది. అండ్ ఇప్పుడు ఇది కాస్త వేగిన తర్వాత ఆయిల్లో ఇప్పుడు ఇందులోకి కాస్త ఉప్పు అండ్ కొంచెం పసుపు కూడా వేసుకొని ఒక్కసారి అయితే ఫ్రై చేసుకోండి. ఇది కాస్త వేగిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న లివర్ ముక్కలను కూడా ఇందులో వేసుకోండి. నార్మల్గా బొగాన్లో కూడా వండుకోవచ్చు, కానీ ఎక్కువ టైం పడుతుందని చెప్పేసి అయితే నేను కుక్కర్లో వండుతున్నానండి. అండ్ మనకైతే ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు అయితే ఇది ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఇది ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కాస్త కారం పొడి, కాస్త ధనియాల పొడి, కాస్త గరం మసాలా కూడా వేసుకొని అయితే ఒక్కసారి అయితే మొత్తంగా కలుపుకోండి. ఇది బాగా కలుపుకోవాలంటే ఒక టూ మినిట్స్ వరకు అయితే ఇది బాగా కలుపుకున్న తర్వాత మన కుక్కర్ మూతని నేను ఉల్టా పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఒక ఫైవ్ మినిట్స్ ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయేటట్టుగా ఉండాలని చెప్పేసి అయితే కుక్కర్ మూత ఉల్టా పెట్టేసుకున్నాను. ఇప్పుడు చూడండి ఆయిల్ మనకి ఎలా పైకి తేలుతుందని చెప్పేసి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు అయితే చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీనికి ఈక్వల్ క్వాంటిటీగా ఒక కప్ అయితే నేను వాటర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను అండి. ఇప్పుడు ఇది మనకి ఉడకడానికి కూడా వాటర్ అయితే సరిపోతాయి ఇప్పుడు ఇందులోకి. అండ్ ఒక్కసారి అయితే కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక ఐదు విజిల్స్ వచ్చే వరకు అయితే కుక్ చేయండి. ఒక ఫైవ్ విజిల్స్ తర్వాత చూడండి కుక్కర్ మూత తీసి చూస్తే మనకైతే ఎంతో టేస్టీ అయిన కార్జం కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది రోటీలో కానీ, చపాతీలో కానీ, అండ్ జొన్న రొట్టెలో కానీ, రైస్లో కానీ, పూరీలో కానీ, ఏ కాంబినేషన్లో తిన్నా కానీ సూపర్గా ఉంటుందండి. ఫైనల్గా అయితే కాస్త కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకొని అయితే ఒకసారి ఇలా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ తీ ఉంచేసుకొని తీసేసుకుంటే మాత్రం ఎంతో టేస్టీ అయిన మేక కార్జం కూర అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి అండ్ నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.